Hello, hi, welcome back to Madhavi's kitchen. Madhavi కిచెన్లో ఈరోజు రాయలసీమ స్పెషల్ డిష్ అనమాట. మన కర్నూలులో స్పెషల్ డిష్. అసలు కర్నూలులో ఇట్లా మనం బస్ స్టాప్లో దిగిన దగ్గర నుంచి ప్రతి బండి మీద ఉంటుంది. ఏంటది? ఉగ్గాని బజ్జీ. అక్కడ పాపులర్ డిష్ అనమాట ఉగ్గాని బజ్జీ. మరమరాలతో చేసేదాన్ని ఉగ్గాని అంటారు. బజ్జీ అయితే మిరపకాయ బజ్జీ అనమాట. మామూలు చాలా వెరైటీ ఆఫ్ బజ్జీలు ఉంటాయి, అందులో మిరపకాయ బజ్జీనే దానికి కాంబినేషన్. మా షూటింగ్స్లో అయితే ఎక్కువ దీన్ని ఈవినింగ్ స్నాక్స్ కింద ఇస్తారనమాట. ఈవినింగ్ ఫైవ్ సిక్స్ ఆ టైంలో బ్రేక్ ఇస్తారు మాకు, స్నాక్ బ్రేక్. ఆ టైంలో ఉగ్గాని దానికి బజ్జీ బాగుంటుంది. ఆ టైంలో అది తినడానికి బాగుంటుంది. చా కర్నూలులో అయితే ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా కూడా తింటారు, అది ఉగ్గాని బజ్జీ అంటారు. సో ఈరోజు మనం ఉగ్గాని బజ్జీ చేసుకుందాం. బా చాలా చాలా బాగుంటుంది, అదొక డిఫరెంట్ టేస్ట్ అనమాట. సో దానికోసం అని చెప్పి నేను ఫస్ట్ బజ్జీలు చేసి పక్కకు పెట్టుకొని దాని తర్వాత ఉగ్గాని చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఉగ్గాని కొంచెం వేడిగా తింటే బాగుంటుంది. ఈవెన్ బజ్జీలు కూడా వేడిగానే బాగుంటాయి. ముందు బజ్జీలు చేసేసుకొని తర్వాత ఉగ్గాని చేసుకుందాం. బజ్జీలు చేయడానికి ఏం కావాలి చూడండి, ఏం తెచ్చాను. ఇగో కొంచెం ఇంత ఇంత లావు మిరపకాయలు, బజ్జీ మిరపకాయలు నమ్ముతారు కదా, ఇవి తీసుకుందాము ఫ్రెష్గా. తర్వాత నేను ఇందులోకి ఫిల్లింగ్ కోసము పల్లీలు, నువ్వులు, మేము వాము అంటామండి, ఓమా అంటారు కొంతమంది, వాము, చింతపండు. చింతపండుని చా అన్ని గింజలు లేకుండా, దానికి తొక్కలు లేకుండా, ఈనెలు లేకుండా బాగా ఏరేసుకొని ఇలా కొంచెం నీళ్ళలో నానేసి పెట్టాను అనమాట. ఇంత ఇట్లా కొద్దిగా నీళ్ళు వేయాలి, మరి ఎక్కువ వేయకండి. మనం దీన్ని మిక్సీలో వీటితో కలిపి వేస్తామన్నమాట. అందుకోసమని కొంచెం నానబెట్టుకుంటున్నాను. ఇంకా దీనికి కావాల్సిన ఏంటి, కొంచెం ఇది బేకింగ్ సోడా, ఉప్పు, ఇది వచ్చి బియ్యం పిండి, ఇది శనగపిండి, ఇంతేనండి. ఎప్పుడైనా మిరపకాయ బజ్జీలు చేయాలంటే ఇవే ఇంగ్రీడియంట్స్. అయితే ఫిల్లింగ్ వచ్చి మనం చింతపండుతో చేస్తున్నాం. కొంతమంది అసలు ఫిల్లింగ్ లేకుండానే చేసుకుంటారు మిరపకాయ బజ్జీలు, అలా కూడా చేసుకోవచ్చు. కొంతమంది ఆలు మనం కూరలాగా వండుతాం కదా, ఆలు ఉడకపెట్టి అది కూడా నింపుకుంటారు. ఇందులో ఫుల్గా ఇలా ఘాటు పెట్టి లోపల ఆ ఆలు కూర నింపి ఇందులో ముంచి అలా వేయించుకుంటారు. అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో అది ఇంకో రోజు చేద్దాం. ఈ రోజు అయితే నేను చింతపండు, నువ్వులు, పల్లీలు, వాము ఈ నాలుగు కలిపి పేస్ట్ చేసి ఇందులో ఫిల్లింగ్ చేసి మనము పెహలే ముందు బజ్జీలు వేసుకుందాము. ఆ తర్వాత మరమరాలతో ఉగ్గాని చేసేసుకుందాము. ఉగ్గాని చాలా ఈజీ అండి, చాలా పెద్ద కష్టమైన పని ఏం కాదు. మన అటుకులు ఉప్మా లాగానే కొంచెము, కాకపోతే ఇది మరమరాలతో చేస్తాము. కొద్దిగా డిఫరెన్స్ ఉందిలేండి, ఇందులో కొంచెం టమాటాలు వేస్తాము, అందులో వెయ్యము, అలా ఉన్నాయి. ఎలా చేయాలో ఇప్పుడైతే ప్రొసీజర్ చూద్దాం రండి. అయితే ఈ మిరపకాయలకి ఫిల్లింగ్ చేయడం కోసం ఏం చేస్తున్నాను నేను, ఫస్ట్ పల్లీలు అయితే ఇవి వేయించక్కర్లేదండి, వేయించక్కర్లేదు, పచ్చిగానే వేస్తాము, ఎందుకంటే ఎలాగూ అందులో ఉడుకుతాయి కాబట్టి. నువ్వులు, కొద్దిగా వాము. వాము మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇందులో ఎందులో మన మిరపకాయ బజ్జీలో. ఈ వాముకుండే కొద్దిగా ఆ ఫ్లేవర్తోనే బాగుంటుందన్నమాట, టేస్ట్ కూడా. ఇది చింతపండు గుజ్జు. ముందే మనము గింజలు అవి లేకుండా ఏరుకోవాలి, శుభ్రంగా నీట్ చేయాలి. తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు వేద్దాం. ఈ ఈ ఈ పేస్ట్కి తగ్గంత ఉప్పే వేయాలండి. మళ్ళీ పైన కోటింగ్కి ఎలాగో సపరేట్ వేస్తాం. పులుపు ఉంది కాబట్టి ఈ మాత్రం వేయడం. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసేద్దాము, మిక్సీ వేద్దాం. ఇదిగోండి, ఇలా పేస్ట్ చేసేసాను. ఇది పల్లీలు, నువ్వులు, చింతపండు, ఉప్పు, వాము ఇవన్నీ కలిపిన పేస్ట్ అన్నమాట. ఇప్పుడు మనము మిరపకాయల్ని ఇలా చీరుకోవాలి. ఎడ్జి ముందు కట్ చేసుకోవాలి, ఇలా ఎడ్జి కట్ చేసేయాలి. తర్వాత ఇలా ఘాటు పెట్టుకోవాలి. ఘాటు పెట్టుకొని వీటిల్లోంచి గింజలు తీసేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇవి బజ్జీ మిరపకాయలు కదా, పెద్ద కారం ఏమి ఉండవు. ఇందులోపల ఇలా ఫిల్లింగ్ పెట్టుకోవాలి మొత్తం. ఇలా ఓపెన్ చేసి మంచిగా పై నుంచి కింద వరకు ఫిల్లింగ్ పెట్టుకోవాలి. ఇలా ఇలా మొత్తం ఫిల్లింగ్ పెట్టుకున్నాక ఈ ఎడ్జెస్ మొత్తం ఇలా నీట్గా తుడిచేసుకోవాలన్నమాట. ఇలా తుడిచేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అన్నీ చేసేసుకున్నాం. మంచిగా మిరపకాయలన్నీ మంచిగా ఫిల్లింగ్ నింపి పెట్టేసుకున్నానండి. పల్లీలు, నువ్వులు, చింతపండు, వాము, ఉప్పు. అది అది తింటుంటే అదే ఫిల్లింగ్ కూడా మంచి టేస్టీగా ఉంది. పులుపు, ఉప్పు, వాము ఉంది కదా, అది స్పెషల్ టేస్ట్ ఉంది. చక్కగా నింపేశాను. మన ఇష్టం అనమాట, ఎక్కువ కావాలంటే ఎక్కువ నింపుకోండి, మీకు టేస్ట్కి కొద్దిగా ఉంటే చాలు అనుకుంటే పుల్లగా అస్సలు లేదు, ఎందుకంటే పల్లీలు, నువ్వులు, ఉప్పు సరిపోయినంత వేసాం కదా, వాము వేసాం కాబట్టి. సో ఇప్పుడు ఇది పక్కకు పెట్టేసుకున్నాము. ఈ శనగపిండి ఇందులో ఒక్క రెండు స్పూన్ల బియ్యపిండి, ఎందుకంటే క్రిస్పీనెస్ కోసం అంతే, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. చాలామంది అసలు వేసుకోరు కూడా, వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ కొంచెం వేసుకుంటే ఏంటంటే ఆ క్రిస్పీనెస్ వస్తుంది అనమాట, కరకరలాడుతూ మెత్తగా అయిపోకుండా అలా ఉంటుంది అంతే. తర్వాత ఇందులో కొద్దిగా వాము వేసుకుందాము. ఇందులో కూడా పైనుంచి కూడా వాము బాగుంటుంది కాబట్టి.
ఈ ఈ ఈ డిష్ వామేనండి మొత్తం. మళ్ళా కొంచెం ఉప్పు వేసుకుందాము. ఇప్పుడు దీనికంతా ఉప్పు వేసేసాము, దీనికి మాత్రం సరిపోయేంత ఉప్పు వేస్తున్నాము ఇప్పుడు, అంతే. తర్వాత కొద్దిగా బేకింగ్ సోడా, ఎందుకని గట్టిగా లేకుండా పొంగడానికి అనమాట. అది ఎక్కువ వేసేసామనుకోండి ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. ఆయిల్ ఎక్కువ పీల్చిందంటే మన బజ్జీలు ఆయిల్ ఆయిలీగా ఉంటాయి. కాబట్టి నేను కొద్దిగా ఇది చూడండి ఇంతే వేస్తున్నాను. సో అంతే వేసుకోండి, ఇంకా ఎక్కువ వేస్తే బజ్జీలు ఎక్కువ ఆయిల్ పీ పీల్చేస్తాయి అన్నమాట. ఇంక ఇంతకు మించి ఇందులో వేయడానికి ఏం లేదు. కొద్దిగా వాటర్ వేద్దాం. మరీ జారుగా కలపకూడదు, చూసుకొని కలుపుకోండి. నేను కలిపేసిన తర్వాత చూపిస్తా కన్సిస్టెన్సీ. ఇదిగోండి ఈ కన్సిస్టెన్సీ అన్నమాట. ఇంతకన్నా మరీ పలచగా మరీ చిక్కగా ఉండకుండా ఇలా ఉంటే సరిపోతుంది. మరీ పలసగున్నా మన మిరపకాయ కంటుకోదు, మరీ చిక్కగా ఉన్నా ఇంత లావు పిండే ఉండిపోతుంది అనమాట. సో ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇలాగా చూడండి, ఒక్కసారి చూపిస్తున్నాను ఈ కన్సిస్టెన్సీ. ఇంతకన్నా మరీ పలసగా చేయకండి. ఇప్పుడు మనము బజ్జీలు వేసేసుకుందాం రండి. పొయ్యి మీద నూనె పెట్టేశాను, కాగు కాగింది. మిరపకాయని మనము ఫిల్లింగ్ చేసిన మిరపకాయని ఈ పిండిలో మనం ముంచుకునేటప్పుడు ఇలా పట్టుకోవాలన్నమాట. ఏదైతే మనం ఓపెన్ చేసిన పార్ట్ పైకి పట్టుకోవాలి, ఇందులో ముంచాలి. ముంచిన తర్వాత తొడిమిక కూడా కొద్దిగా అంటేలాగా తు ముంచుకొని ఇలా గీకాలన్నమాట. గీకి వేసేయాలి. అలా ఇంకొకటి చూపిస్తున్నాను. ఈ ఫిల్లింగ్ చేసిన ఓపెన్ వైపు ఇలా పట్టుకోవాలి, పైన ఒకసారి మొత్తం ముంచుకొని ఈ వెనక వైపు ఇలా గీకి వేసేయాలి. ఫిల్లింగు వైపు పిండి ఉండాలి, ఆపోజిట్ వైపు పిండి తీసేయాలి. అప్పుడు మన మిరపకాయ లోపల ఫిల్లింగు అన్నీ ఉడుకుతాయి అన్నమాట. మంచిగా వేగనివ్వాలి. లోపల మన మిరపకాయ అవన్నీ వేగాలన్నమాట. లోపల ఫిల్లింగ్ వేగాలి. బాగా వేగాక తీసేసుకోవడమే. ఇంకా సూపర్ సూపర్ టేస్టీ టేస్టీ మిరపకాయ బజ్జీలు రెడీ అయిపోతున్నాయి. సూపర్ సూపర్ మిరపకాయ బజ్జీలు రెడీ అయిపోయాయి.
ఈవినింగ్ వర్షాకాలము ఇలా వర్షం పడుతున్నప్పుడు ఈ ఉగ్గాని బజ్జీ చేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది. అలాగే మళ్ళీ ఇంకొక వాయి వేస్తున్నాను, ఇంకొకసారి చూపించేస్తాను. Same procedure. మన బజ్జీ రెండో వాయి కూడా రెడీ అయిపోయినాయండి. అది వేడి వేడి మిరపకాయ బజ్జీలు. ఇంకా బజ్జీలు రెడీ అయిపోయాయి కాబట్టి, మన మిరపకాయ బజ్జీలు రెడీ అయిపోయాయి కాబట్టి మనం ఉగ్గాని రెడీ చేసేసుకుందాం. బజ్జీలు రెడీ అయిపోయాయి కదా, టేస్టీ టేస్టీ బజ్జీలు. ఇంకా మనం ఉగ్గాని రెడీ చేసేసుకుందాం అనమాట. ఉగ్గాని రెడీ చేసుకోవడానికి మరమరాలు, ఉల్లిపాయలు, టమాటోసు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇది పౌడర్ కోసం అన్నమాట. మన పుట్నాలు. అయితే కొంతమంది ఎండు కొబ్బరి కూడా వేసుకుంటారు. నాకెందుకు అంత బాగా అనిపించదు ఎండు కొబ్బరి, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసుకుంటారు. సో ఒక్కొక్కరు ఒక్కొక్క టేస్ట్. నా నా నేను చేసేది ఏంటి అంటే మరమరాల్ని నీళ్ళలో నానబెట్టుకోవాలి. అది చూపిస్తా ఇప్పుడు, ముందే అవసరం లేదు. ఈ ముందు మనం ఇది టమాటోలు మగ్గే లోపలే అప్పుడు చేసుకుంటే కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పటి నుంచి చేసి పిండి దాన్ని అలా పక్కన పెట్టాల్సిన అవసరం లేదు. సో ప్రొసీజర్ ఏంటి అంటే ముందు తాలింపు వేసుకొని ఉల్లిపాయలు వేసి, పచ్చిమిరపకాయలు వేసి, పచ్చిమిరపకాయలు కూడా కొంతమంది మిక్సీలో కచ్చా పచ్చాగా దంచుకుంటారు. అది కరివేపాకు అవసరం లేదండి, మనము ఉల్లిపాయలతో వేయించినప్పుడే బాగుంటుంది, తినేసేయచ్చు అనమాట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టేస్ట్ అన్నాను కదా, ఇది కూడా అంతే. సో ఇదైతే మనం ప్రొసీజర్ చేసేద్దాం రండి. మెటీరియల్ అయితే ఇవే రండి. స్టవ్ మీద బాండీ పెట్టేసుకున్నాను ఉగ్గాని కోసం. ఇందులో నూనె వేస్తున్నాను అనమాట. తర్వాత కొద్దిగా ఆవాలు వేసుకుందాం. ఆవాలు చిట్పట్మనాలి కదా ఖచ్చితంగా.
ఆవాలు మనవి చిట్పట్మంటున్నాయి, కొంచెం జీలకర్ర వేస్తున్నా. జీలకర్ర కొద్దిగా వేగిన తర్వాత మన ఉల్లిపాయ ముక్కలు, తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు, తర్వాత కరివేపాకు వేసి బాగా వేగనివ్వాలండి. మా పచ్చి ఉల్లిపాయలు పచ్చి వాసన పోయే వరకు వే వేయించుకోవాలి. వేగాక చూపిస్తా. మన ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా, మంచిగా వేగనిద్దాము. ఈ లోపల ఇంక ఈ మరమరాల సంగతి చూద్దామన్నమాట. ఇప్పుడు ఈ మరమరాల్లో మనం వాటర్ వేసుకోవాలి. బాగా మునగాలండి మరమరాలు ఫుల్గా. ఇప్పుడు ఇందులో ఫుల్ నీళ్లు పోసాను కదా, బాగా మునగాలన్నమాట. ఒక్క రెండు మూడు నిమిషాలు అయితే ఇలా ఆ తడి వాటర్ పీల్చుకునే వరకు మనం వెయిట్ చేయాలి. ఇలా దగ్గరకు వచ్చేస్తాయి అన్నీ. మంచిగా నీళ్ళన్నీ పీల్చేసుకున్నాయి అన్నమాట మన మరమరాలు. బొరుగులు అంటారు, మరమరాలు అంటారు, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా అంటారు. ఇలా పిండుకోవాలండి గట్టిగా, వాటర్ లేకుండా పిండుకొని ఇలా పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము ఎన్ని కావాలనుకుంటే, ఇప్పుడు మనం ఒక ఇద్దరు ముగ్గురు మనుషులు అనుకున్నాం అనుకోండి, ఎంతో సుమారుగా చూసి బొరుగులు వేసాము. వేసిన తర్వాత మనకి అయ్యో ఇదేంటి పిండిన తర్వాత ఇంత కొంచెమే అయ్యాయి అనిపించింది అనుకోండి, ఇంకొన్ని ఇన్స్టెంట్గా వేసుకోవచ్చు. మనము టేస్ట్ చూసి అందులో ఉప్పు కారాలు ఎక్కువైనట్టు అనిపించాయి అనుకోండి, ఇన్స్టెంట్గా మళ్ళీ ఇంకొన్ని బొరుగులు ఒక్క నిమిషంలోనే కదా ఇలా నానతాయి, ఇలా పిండేసేసుకొని అందులో వేసేసుకోవడమే. సో ఈ డిష్కి అయితే అసలు అమ్మో ఉప్పు ఎక్కువైపోయిందో కారం ఎక్కువైపోయిందో అని బెంగపడాల్సిన పనే లేదనమాట. ఇందులో కారం అయితే వెయ్యము, అంత మిరపకాయల కారమే. ఇలా మొత్తం తీసేసుకోవాలండి, ఏం మిగల్చకుండా మంచిగా వాటర్లోంచి అన్నీ ఇలా పిండేసుకోవాలి. పిండుకున్నాక మన ఉల్లిపాయలు ఎక్కడి వరకు వేగాయో చూద్దాం రండి. ఉల్లిపాయలు మంచిగా వేగుతున్నాయి. ఇందులో కొద్దిగా పసుపు వేద్దాం. మన ఇది అటుకులు ఉప్మా పసుపుగా ఉంటే బాగుంటుంది కాబట్టి కొంచెం పసుపు వేద్దాం.
ఇప్పుడు టమాటోస్ వేసేస్తాం. టమాటోస్ మగ్గడం కోసం కొద్దిగా ఉప్పు వేద్దాం. మొత్తం బొరుగులకి దీనికి కూరకి అంతటి కలిపి ఒకేసారి వేస్తున్నానండి. ఒకవేళ ఉప్పు అప్పుడు సరిపోలేదంటే కొద్దిగా పైనుంచి వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు దీన్ని మంచిగా ఒకసారి తిప్పుకొని మూత పెట్టి మగ్గిద్దాం. ఎందుకంటే టమాటోస్ మగ్గాలి కదా, టమాటోస్ బాగా మగ్గిపోవాలి మెత్తగా. మూత పెట్టి ఈ టమాటోస్ మగ్గే లోపల మనం ఏం చేద్దాము, ఈ పుట్నాల పప్పు ఉన్నాయి కదా, దీన్ని కొంచెం మిక్సీలో మరీ పౌడర్ చేయొద్దు, అలా అని మళ్ళీ సగం సగం ముక్కలు కాదు, కొంచెం కోర్స్గా బ్లెండ్ చేసుకుందాం. మన పుట్నాల పప్పుని పౌడర్ చేసేసుకుంటున్నానండి. ఇంకో ఇంట్లో అయితే చాలు, మరీ పౌడర్ అక్కర్లేదు, కనిపించట్లేదు. ఇదిగో ఇలా ఉంటే చాలండి, బరక్ బరక్గా, మరీ పేస్ట్ అక్కర్లేదు, అలా ఉంటే బాగుంది. టమాటోస్ ఎక్కడి వరకు వచ్చాయో చూద్దామా? చూసారా, ఆయిల్ బయటకు వచ్చింది. టమాటోస్ ఉల్లిపాయలు చూసారా ఎంత బాగా కలిసిపోయాయి, మంచిగా ఉడికిపోయాయి. ఇప్పుడు నేను ఇందులో మన నానబెట్టుకున్న మరమరాలు, మేము మరమరాలు అంటాం, తిరుపతి సైడు అటు బొరుగులు అంటారు. బొరుగుల్లో కూడా చాలా వెరైటీస్ అండి. మా స్కూళ్ళ దగ్గర చిన్నప్పుడు మసాలా బొరుగులు అని అమ్మేవాళ్ళు. ఎల్లో కలర్లో ఉంటాయి, పెద్ద కొంచెం రౌండ్ రౌండ్గా పొడుగ్గా ఉంటాయి, పొడుగ్గా కాదు గుండ్రంగా ఉంటాయి, ఉప్పగా ఉంటాయి. వాటితో మసాలా పౌడర్ వేసి కలిపి తెస్తారు, భలే ఉండేవి చిన్నప్పుడు.
ఇప్పుడు దీన్ని మొత్తం ఇలా అన్ని మరమరాలకి ఈ ఈ మన ఏదైతే టమాటో ఉల్లిపాయ పేస్ట్ ఉందో అది మొత్తం అంటేలాగా తిప్పుకోవాలి. ఇందులోనే మనం ఉప్పు వేసాం, కారం వేసాం, ఇంకా మళ్ళీ వేయాల్సిన పని లేదు. సో కొద్దిగా ఈ వేడికి ఈ ఇదంతా మన మరమరాలకి పట్టేలాగా కొద్దిగా మూత పెట్టి మళ్ళీ మగ్గనిద్దాం. మగ్గితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా కొద్దిగా మరీ మరమరాలు పచ్చి పచ్చి వాసన రాకూడదు కాబట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. మూత పెట్టేసి మగ్గనిద్దాం. చూద్దామా మన బొరుగులు ఎక్కడి వరకు ఉడికాయో. ఆల్మోస్ట్ అయిపోయిందండి, ఇంకేం లేదు. చక్కగా మనం ఇప్పుడు ఇందులో పప్పుల పొడి అయితే వేసేసుకుందాం. ఎంత అవసరమో అంతే చూసి వేసుకోండి. కలిపేసుకొని ఒకసారి మళ్ళీ మూత పెట్టి మగ్గిచ్చేసుకుందాం. ఇప్పుడు పప్పుల పొడి వేసాం కదా, ఇది కూడా ఒక్క నిమిషం వీటి మొత్తానికి పడితే బాగుంటుంది అనమాట. రెడీ అయిపోయింది మన ఉగ్గాని. పేరు బాగుంది కదా, ఉగ్గాని బజ్జీ. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా దీనిలో మనం కొద్దిగా నిమ్మకాయలు పిండేసుకుందాం మన టేస్ట్కి తగ్గట్టు. ఆల్రెడీ మనం టమాటోస్ వేసాం కాబట్టి చూసి కూడా పిండుకోవచ్చు మీరు. మీ నిమ్మకాయ సైజ్ అండి, నిమ్మకాయ సైజుని బట్టి ఎంత పిండాలనేది డిసైడ్ చేసుకోవాలి. పెద్ద నిమ్మకాయలు అయితే ఒక్కటే ఒక్క బద్ద పిండండి, చిన్న. తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుందాము. లాస్ట్ అండ్ ఫైనల్గా కొంచెం కొత్తిమీర. ఇంత కలర్ఫుల్గా ఉంది కదా మన ఉగ్గాని. ఇంకా డిష్ అవుట్ చేసేసుకుంటున్నాను. నిమ్మకాయ ఇంకొంచెం పిండుతాను నేను. ప్లేట్లోకి తీసేసుకుంటున్నా. చూసారా ఎంత పొడి పొడిగా, అసలు చూస్తే తెలుస్తుంది కదా ఎంత బ్యూటిఫుల్గా ఉంది. టెక్స్చర్ చూస్తే తెలుస్తుంది కదా దాని టేస్ట్. తర్వాత ఇందులోకి మనం మంచిగా ఇంకా కొంచెం కొత్తిమీరతో మళ్ళీ గార్నిష్. కొత్తిమీర ఎంత వేసుకుంటే అంత బాగుంటుందండి ఉగ్గానీలో. అక్కడ మాత్రం చాలా హ్యాండ్ఫుల్గా వేయండి కొత్తిమీర. మరి దీని కాంబినేషన్ మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా బజ్జీ.
<laughs> ఉగ్గాని బజ్జీ అండి, ఎంత ఫెంటాస్టిక్గా ఉంటుందో చూడండి. సో నేనైతే టేస్ట్ చేసేస్తున్నా ఉగ్గాని బజ్జీ. నోరు ఊరిపోతుంది అసలు అప్పటి నుంచి బజ్జీలు టేస్ట్ చేస్తున్నా. సూపర్. కొత్తిమీర మాత్రం చాలా వేసుకోవాలి, కొత్తిమీర ఫ్లేవర్ కూడా చాలా బాగా తెలుస్తుంది. మరి బజ్జీ కాంబినేషన్ కదా, అదిరిపోయిందండి. మిరపకాయ బజ్జీలతో చేసుకుంటే అదే అడ్వాంటేజ్, కారం తక్కువ పడుతుంది, లోపల ఫిల్లింగ్ పెట్టాం కదా. సూపర్ అంటే సూపర్, చాలా బాగుంది. మీరు కూడా ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకో రెండు బజ్జీలు పెడతాను. అద్భుతంగా ఉన్నాయి బజ్జీలు. వాము వాము టేస్ట్, చింతపండు టేస్ట్ సూపర్ అండి. ఇంట్లో మీరు కూడా ఇలా ఉగ్గాని చేసుకోండి, బజ్జీలు చేసుకోండి. వర్షం పడుతున్నప్పుడు ఈవినింగ్ స్నాక్స్ సూపర్గా ఉంటాయి, ఎంజాయ్ చేయొచ్చు. అలాగే మాధవి కిచెన్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.